హాస్పిటల్లో ఉన్నటువంటి అంశం ఏంటి అని అంటే, నేను గతంలో కూడా ఒకసారి దృష్టికి తీసుకొచ్చాను నేను, సార్ గిట్ట జరుగుతుంది, ఏం చేస్తే బాగుంటుంది, వాళ్ళను జాయిన్ అయ్యేటప్పుడు ఏమో 5,000 10,000 50,000 అని చెప్పేసి జాయిన్ చేసుకుంటారు, క్యూర్ అవుతారు, 2 రోజుల్లో పంపిస్తాం లేకపోతే సాయంత్రమే పంపిస్తామని అంటారు.
అవును,
తీరా క్యూర్ అవుతలేదని ఐసీయూకి చేంజ్ చేయడం ఇట్లా ఇట్లా వాళ్ళు డ్రామాలు చేస్తారా, నిజంగా జరుగుతుందా అన్నది తెలియదు. వాళ్ళకి ఎంతవరకు ట్రీట్మెంట్ ఇస్తారా అన్నది కూడా తెలియదు. వాళ్ళకు 50,000 పెట్టి ఇంజక్షన్ చేసినాం, లేకపోతే 1,00,000 రూపాయలు పెట్టి ఇంజక్షన్ చేసినాం, లేకపోతే ఇది అవసరం ఉంది మెడిసిన్ యూజ్ చేసినాం అంటారు. వాళ్ళకి వేస్తారా వేయరా తెలియదు. తీరా బిల్లు చూస్తే 5 లక్షలు 6 లక్షలు అయితే ఇస్తారు. అంటే ఓ రోజువారీ కూలీ రోజుకు 200 300 గట్టిగా మాట్లాడితే 500 రూపాయలు సంపాదించుకునేటటువంటి పరిస్థితి.
అవును.
వాళ్ళు 5 లక్షలు 6 లక్షలు బిల్లులు వేస్తే ఆపద ఉంది, ఆరోగ్యం బాగాలేక అని చెప్పేసి కార్పొరేట్ హాస్పిటల్ పోతే వాళ్ళు వేస్తే వాళ్ళు ఎట్లా బతకాలి, వాళ్ళ పరిస్థితి ఏంది, అట్లా వేస్తే ఏమన్నా యాక్షన్ తీసుకొని ఉంటుందా అన్నది మీరు ఒకసారి చెప్పండి.
నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ మెన్షన్ చేయాలి. గత వారం రోజుల క్రితము నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. మా బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీ ఆకనపల్లి గ్రామ పంచాయతీ నుంచి ప్రవీణ్ అనే వ్యక్తి నాకు ఫోన్ చేసేసి, వాస్తవం జరిగింది ఇది, మీరు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా.
ఓకే ఓకే.
ఒక మేజర్ కార్పొరేట్ హాస్పిటల్కి ఒక మంచిర్యాలకు వాళ్ళకి ట్రీట్మెంట్కి వెళ్తే మంచిర్యాల నుంచి ఒక డాక్టర్ రెఫర్ చేసినట్ట. డాక్టర్ రెఫర్ చేసిన తర్వాత వీళ్ళు వచ్చిండ్రు హాస్పిటల్కి వస్తే 3 లక్షలు బిల్ అవుతుంది అన్నాడు. తెల్లారంగానే ఒక రోజుకే 3 లక్షలు అయింది, తెల్లారి 6 లక్షలు అన్నాడు. ఇంత బిల్ అవుతుందన్న ఒకసారి మాట్లాడేదాన్ని డిస్కౌంట్ ఇప్పించి ఏర్పాటు చేయండి, లేదంటే ఏమో తగ్గించే ప్రయత్నం చేయండి. సరే అని చెప్పి బిల్లు చూస్తే ఒక మేజర్ కార్పొరేట్ హాస్పిటల్ సికింద్రాబాదు, మళ్ళీ దాని తర్వాత సోమాజిగూడ వాటి బ్రాంచెస్ అన్నీ కూడా ఉన్నాయి. ఆ కార్పొరేట్ హాస్పిటల్ బిల్లు చూస్తే డాక్టర్ కన్సల్టెన్సీ చూస్తే 43,000 ఫస్ట్ డే, ఒకరోజు కన్సల్టెన్సీ.
డాక్టర్ ఒక్కరోజు చూసినందుకు.
అదే డాక్టర్ తెల్లారి కన్సల్టెన్సీ చూస్తే 13,000. మెడికల్ బిల్ ఇచ్చినా అని చెప్పేసి అన్నాడు, అది 23,000. ఫార్మసీకి అని చెప్పేసి 18,000. ఇంత అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి వచ్చిన చదువు రాదు ఎవరికి కూడా. వాళ్ళు పొట్ట చేతిలో పట్టుకొని ప్రాణాలు కాపాడుకోవడానికి అని చెప్పి వస్తూ ఉన్నారు. ఈ అంశం ఇప్పుడు సరే పేపర్లో వచ్చింది కాబట్టి దీని మీద మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. పొట్ట చేతిలో పట్టుకొని ప్రాణాలు కాపాడుకొని వస్తున్న వాళ్ళని ఇంత అరాచకంగా ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్ పట్టి పీడిస్తున్నాయంటే ముఖ్యంగా మూల కారణాలు ఏంటిదంటే క్రాంతి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వం ఇవన్నీ నియంత్రణ కావాలంటే విజిలెన్స్ కమిటీ వాళ్ళ మీద వేయాలి ఫస్ట్ థింగ్. అంతకంటే ప్రాధాన్యంగా ప్రాముఖ్యంగా ప్రభుత్వ hospitals ఎస్టాబ్లిష్ చేయాలి. ఇప్పుడు నేను మాట్లాడుతున్న బెల్లంపల్లిలో 100 పడకల హాస్పిటల్ అని చెప్పి అన్నారు, దాన్ని 30 పడకలు ఉన్నాయి, 30 పడకల తగు స్టాఫ్ మాత్రమే ఉన్నారు. సో కాబట్టి అటువంటి పూర్తిగా అంటే ప్రభుత్వ హాస్పిటల్స్లలో డాక్టర్స్ ఫెసిలిటీస్ ప్రభుత్వం కల్పించాలి. ఈ ప్రైవేట్ హాస్పిటల్ పోయే పరిస్థితి ఏర్పడద్దు. ప్రైవేట్ హాస్పిటల్ పోతే వీడికి అయ్యే ఖర్చు ఆ టోటల్గా ఆ వ్యక్తి ఫైనల్గా నాకు ఫోన్ చేసి చెప్పింది ఏంటంటే, అన్న 8.5 లక్షలు బిల్ అయిందని చెప్పి. సరే మనం మాట్లాడితే దాన్ని అంటే డిశ్చార్జ్ చేసింది అనుకో, ఈయనకు అసలు బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది, మళ్ళీ ఏడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే వాళ్ళు సరిగ్గా ట్రీట్మెంట్ ఇయ్యరని భయానికి మాట్లాడుతాను కూడా మాట్లాడనీయలేదు.
ఇబ్బంది పడతారు.
తర్వాత సచ్చి చెడి అప్పులు చేసుకొని మళ్ళీ భూమి అమ్ముకొని లేకపోతే బంగారం కుదబెట్టి ఏదో వచ్చేసి వాళ్ళు బిల్లు కట్టుకునే పరిస్థితి. సో ఇవన్నీ కూడా మనం ఏంటంటే మీలాంటి మన ఛానల్స్ అన్నీ కూడా పబ్లిక్ దృష్టికి తీసుకెళ్ళాలి, ప్రభుత్వ యంత్రాంగాలు కూడా కదలాలి. ముఖ్యంగా వైద్యం మీద దృష్టి సాధించాలి. వైద్యం మీద పూర్తి దృష్టి సాధించితే ఇటువంటి అరాచకాలు అంటే ఒక డాక్టర్కి కేవలం కన్సల్టెన్సీ అంటే ఈ 43,000 మరి ఏం చేసుకుంటాడని నాకు అర్థం కాదు క్రాంతి. ఒక వ్యక్తి మీలాంటోళ్ళు కామన్ మ్యాన్ బ్రతకాలంటే 40-50 వేలు ఉంటే నెలంతా బతుకుతారు.
నెలంతా బతుకుతాం. అవును
అటువంటి పరిస్థితులలో ఈరోజు ఒక్క కూలి చేసుకొని బతికే వ్యక్తికి కేవలం ఒక డాక్టర్ వచ్చేసి అంటే మానవత్వం ఎంత దయనీయ పరిస్థితిలో ఉన్నది, ఎంత దీన పరిస్థితిలో ఉన్నది, ఎంత దుర్మార్గ పరిస్థితిలో ఉన్నది అంటే ఇవాళ డాక్టర్లను చూస్తేనే తెలుస్తుంది.
అవును.
ఒకటి, నేను ఎప్పుడు కూడా ఏదైనా రోగం వస్తే కనుక మెడికల్ షాప్కి వెళ్ళి మందులు కొనుక్కుంటాను కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఎందుకంటే నేను ఒకటి నమ్మకం ఏంటంటే డాక్టర్లు అంటే టెర్రరిస్టుల కంటే అధ్వానము, అంత దారుణం, అంత ఘోరం అన్నది ఈరోజు మన దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతాను.
కానీ అందరు డాక్టర్లు అట్లే ఉన్నారంటారా?
మెజారిటీ 90-95% డాక్టర్లు అట్నే ఉన్నారు క్రాంతి. నువ్వు ఒకసారి వెరిఫై చేయి, ఇప్పుడు రిపోర్ట్స్ వస్తున్నాయి, మీరు జర్నలిస్టులు కదా. ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే 10 టెస్టులు రాస్తాడు, 10 టెస్టుల మీద వాళ్ళ కమిషన్లు వస్తాయి. ఒక హాస్పిటల్ ఇదివరకు నేను చెప్పిన మంచిర్యాల నుంచి ఒక డాక్టరు హైదరాబాద్కి రెఫర్ చేసినాడంటే రెఫర్ చేసిన డాక్టర్కు 10-20% కమిషన్ వస్తుంది. మళ్ళీ ఇదే డాక్టర్ అంటారంటే మీరు రెఫర్ చేసిన డాక్టర్కి చెప్తే మేము డిస్కౌంట్ చేస్తామంటారంట. ఆ డిస్కౌంట్ ఏది, ఈయనకు ఈ డాక్టర్కి ఇచ్చే పర్సంటేజ్లోనే మళ్ళీ 5% డిస్కౌంట్ చేసి పంపిస్తున్నారు. ఇవన్నీ కూడా మీడియా ఛానల్ అన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళేసి ముందు ప్రభుత్వ యంత్రాంగాలు కదలాలి. ఇంకోటి, ఈ డాక్టర్లు ఎప్పుడైతే కొటేషన్ ఇస్తారో, ఎస్టిమేషన్ అని చెప్పి చెప్తారా, విన్ రైటింగ్లో కొటేషన్ ఇవ్వాలి.
ఓకే.
ఇచ్చిన తర్వాత మీ పరిస్థితి ఇది, మీ స్థితిగతులు ఇట్లా, పేషెంట్కి ఇది, ఒకవేళ అయితే మోరల్లెస్ ఇంత అవుతుందని చెప్పి దాన్ని బట్టి వాడు ప్రైవేట్ హాస్పిటల్ ఉంటాడా, లేకపోతే ఇమీడియట్గా గాంధీలో పోతాడా, ఉస్మానియా పోతాడా, లేదంటే ఇంకా తక్కువ అయితే నిమ్స్ హాస్పిటల్ పోతాడా, అటువంటి అన్నీ కూడా ముందే ఈ ప్రభుత్వ యంత్రాంగాలు అంటే private hospitals ఇంటిమేట్ చేయాలి. అండ్ ముఖ్యంగా ఏంటంటే క్రాంతి, ప్రతి కార్పొరేట్ హాస్పిటల్లో ఒక విజిలెన్స్ కమిటీ గవర్నమెంట్ నుంచి అపాయింట్ చేయాలి. ఏ పేషెంట్ వస్తున్నారు, ఎంత పోతున్నారు, ఎంత వాళ్ళకు ఎస్టిమేషన్ ఇచ్చినారు, ఇదంతా కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలి.
ఓకే. కానీ ఈ కార్పొరేట్ సంస్థల, కార్పొరేట్ హాస్పిటల్కి అన్నిటికి సంబంధించి కూడా ఉన్నటువంటి ఓనర్లు ఎవరైతే ఉన్నారో ఆల్మోస్ట్ అందరూ కూడా బడా బడా లీడర్లు కావచ్చు, లేకపోతే వ్యాపారవేత్తలు కావచ్చు, వాళ్ళకి వీళ్ళకి లింక్ ఉంటాయి.
పేషెంట్ వచ్చిన ఒక డీటెయిల్స్ కానీ
ఇవన్నీ పెడుతుందంటావా ప్రభుత్వం పెడతారంటారా?
ప్రభుత్వము ఒకటే క్రాంతి, ఇప్పుడు పెడుతుందంటావా పెట్టదంటావా అనేది కాదు. ప్రభుత్వానికి ఈ యొక్క అంటే ప్రజలు ఇటు ఒక మెసేజ్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రతి విషయంలో కూడా బాగా పర్టికులర్గా ఉన్నారు, క్లియర్ అండ్ క్లియర్గా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజల పక్షాన ఉండే పార్టీ. అండ్ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చేస్తున్న కార్యక్రమాలు అన్నీ కూడా మనం గమనిస్తూ ఉంటే ప్రజలకు ఏదైతే శ్రేయస్కరంగా ఉంటుందో అవన్నీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు కార్యాచరణ కొనసాగుతూ ఉన్నది. కాబట్టి ఈ వేదిక ద్వారా కూడా నేను మా ముఖ్యమంత్రి గారిని కోరేది, మన ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే ఇటువంటి హాస్పిటల్స్లలో ఒక విజిలెన్స్ కమిటీని ఏర్పాటు చేసేసి ఎవరైతే పేషెంట్స్ వస్తున్నారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ ఇమీడియట్గా ఇంక్లూడ్ కావాలి.
ఓకే.
అది ప్రభుత్వ వెబ్సైట్లోకి వెళ్ళిపోవాలి. వాళ్ళకి ఎంతైతే ఎస్టిమేషన్ ఇచ్చినారో, వాళ్ళకి ఏమేమి ట్రీట్మెంట్ చేసినారో, ఇచ్చిన ట్రీట్మెంట్ యొక్క బిల్స్, ఫస్ట్ ఇచ్చిన ఎస్టిమేషన్ ఎంత, దాని తర్వాత ట్రీట్మెంట్కి అయిన బిల్స్ ఎంత, వాళ్ళకి అయిన ఖర్చు ఎంత.
ఓకే.
ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాం, కడుతున్నప్పుడు ప్రతి దాంట్లో మనం ఇంత సంపాదించడం ఇంత కడుతున్నామని చెప్పి అంటున్నాం. అదేవిధంగా ప్రభుత్వంలో ఎవరైతే పేషెంట్లు పోయి ఉంటున్నారో, పేషెంట్లు పోయిన వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ఎప్పుడైతే వాళ్ళు ఎంటర్ చేస్తున్న వాళ్ళకి ఇచ్చిన కొటేషన్తో పాటు మళ్ళీ దాని తర్వాత వాళ్ళకి అయిన బిల్లు, ఎస్టిమేషన్, పూర్తి బిల్లు అంతా కూడా సమగ్రంగా దాన్ని ఎస్టిమేట్ చేసేసి గవర్నమెంట్ ఒక వెబ్సైట్ ఉండి ఆ వెబ్సైట్లోకి ఇది ట్రాన్స్ఫర్ కావాలి. సో that ఏంటంటే ఇటువంటి అరాచకాలు ఆగాలంటే ఖచ్చితంగా అటువంటి కొనసాగాలి. ఇప్పుడు మనం ఇట్లా కొట్టంగానే ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ వస్తుంది, ఈ వార్త న్యూస్ పేపర్ వస్తుంది, సాక్షి న్యూస్ పేపర్ వస్తుంది. అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటళ్ళకి ఏమేమైతే వెబ్సైట్స్ ఉన్నాయో అటువంటి వెబ్సైట్స్ ప్రజలని చూసుకోవాలి. రేపు నిజంగానే యశోద హాస్పిటల్ పోవన్నా, లేకపోతే అపోలోకి పోవాలన్నా, లేదంటే కనుక ఇంకేదైనా హాస్పిటల్ పోవాలన్నా అన్నా కూడా వాళ్ళు ఒకసారి ఎస్టిమేషన్ గింత అయింది, దాని తర్వాత బిల్లు గింత అయింది అంటే కామన్ వెబ్సైట్ కనుక మరి ముఖ్యమంత్రి గారు లేదంటే కనుక ఇప్పుడు IT శాఖ మంత్రి శ్రీధర్బాబు గారు ఇటువంటి నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా అది ప్రజలకు మేలు జరుగుతుంది. మీరు అన్నట్టుగా అందరూ కూడా బడాబాబులకే సంబంధించినవి ఇవి ఉన్నాయి కదా అంటే బడాబాబులకు సంబంధించిన hospitals గత యశోద ఎవరిది అనేది మనకు తెలుసు, గత అపోలో ఎవరిది, ఇప్పుడు నడుస్తున్న అపోలో ఎవరిది అనేది, ఇవన్నీ కూడా సరే బడాబాబులదే. కానీ అంతకంటే పెద్దోళ్ళు ఇవాళ ప్రజలు. ప్రజల్లో నుంచి చైతన్యం వచ్చేసి ఇటువంటి మార్పు కావాలని కనుక ఒకళ్ళు ముఖ్యమంత్రి గారికో లేకపోతే ప్రధానమంత్రి గారికి అర్జీ పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా ఆ మార్పు వస్తుంది. లేదంటే కనుక రేపు రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్లలో ఏదన్నా ప్రధాన పార్టీ ఒక మేనిఫెస్టో కింద పెట్టుండ్రు దీన్ని, అప్పుడు ప్రజలంతా మీ వైపు చూస్తే మీకు ఓట్లేసి గెలిపిస్తారు.
ఏ పార్టీ అయినా కూడా.
సో ఏ పార్టీ అయినా పెట్టాలి, ఏ పార్టీ అని నాకు పర్టికులర్ ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు. రేపు కేంద్రంలో ఎన్నికలు వస్తున్నాయి, మేము మెడికల్కి సంబంధించి ఇటువంటి అరాచకాలు జరుగుతున్నాయి కాబట్టి మెడికల్ మాఫియాను కూడా పూర్తిగా మేము అణిచివేయాలనుకుంటే కనుక మేము ఇటువంటి ఒక వెబ్సైట్ ఒకటి క్రియేట్ చేస్తున్నాం. మా ప్రధాన మేనిఫెస్టో ఇది.
కానీ కానీ మీరు అంటుంది కరెక్టే సార్.
ప్రభుత్వం,
అంటే మీరు చెప్పే విధానం చూస్తే నిజంగా ఇంత ఇంత మంచిగా, ఇంత మెరుగైన వైద్యం అందుతుంది, ఎంత ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది అని అన్నది ఆ సిస్టమ్ అర్థమవుతుంది.
అవును, నేను ఇప్పుడు మాట్లాడుతున్నా అదే క్రాంతి.
కాకపోతే ఎవరు చేస్తారు సార్, చేయరు అన్నది నా
ఇప్పుడు మనము ఇక్కడ నుంచి ఈ ప్లాట్ఫామ్ నుంచి మొదలైంది ఈ ఒక ఇష్యూ నువ్వు అడుగుతున్నావు కాబట్టి అనుకోకుండా తట్టిన ఆలోచన ఇది. ఇది ప్రజల దృష్టికి వెళ్ళాలి, ప్రజలు కూడా ఖచ్చితంగా నిలదీయాలి. ఇప్పుడు మనం ఏదైతే ఇప్పుడు ఆ వ్యక్తి మంచిర్యాల నుంచి వచ్చిన వ్యక్తి, బెల్లంపల్లికి సంబంధించిన వ్యక్తి, హైదరాబాద్ దాకా వచ్చిండు, ఇంత నష్టపోయిందంటే నేను నా ప్రభుత్వ హాస్పిటల్ ఇక్కడ లేదు కదా అని చెప్పి ఆ కన్సర్న్ లోకల్ ఎమ్మెల్యేనో లేకపోతే ఆ కన్సర్న్ ఎంపీనో లేదంటే ఆ డిస్టిక్ ఇన్ఛార్జ్ మంత్రులనో వాళ్ళు ఖచ్చితంగా నిలదీయాలి. ఇట్లా వేదిక ద్వారా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయితేనేమి, లేకపోతే న్యూస్ పేపర్లు అయితేనేమి, లేదంటే కనుక వాళ్ళు వ్యక్తిగతంగా కలిసినప్పుడు కానీ ఇటువంటి చేయగలిగితే వాళ్ళకు కూడా ఒక ఆలోచన వస్తుంది. ఎలక్షన్ రాగానే పైసలు ఇచ్చినామా, తెల్లారి ఓట్లు వేయించుకున్నామా, ఇంత మందు పంచినామా, లేకపోతే గెలిపించినామా అనేది కాదు కదా.
అవును.
నీకు వాడు బ్రతకడానికి వాడికి మందు ఉందా అంటే సరైన ఆరోగ్యానికి సంబంధించి ఏదైనా మెడికల్ ఎయిడ్ అందిందా, తినడానికి ప్రాపర్ ఫుడ్ దొరికిందా, ఉండడానికి ఇల్లు ఉంది, ఇది బేసిక్ నీడ్.
అవును.
చదువుకోవడానికి సరైన విద్య ఉందనేది.
అవును.
ఇప్పుడు చాలామంది ప్రతిపక్ష నాయకులు, అధికార నాయకులు అన్ని అంటే ఒకరి మీద ఒకరు దుమ్మెచ్చిపోయకుండా ఇటువంటి కాన్సెప్ట్ ఏదైనా ఇంట్రడ్యూస్ చేయగలిగితే ఖచ్చితంగా సక్సెస్ వైపుకు ప్రజలు అంటే ప్రభుత్వాలు, పార్టీలు ముందుకెళ్తాయి, ప్రజలకు కూడా శ్రేయస్కరంగా ఆయాసకరంగా ఇటువంటి స్కీమ్స్ ఉపయోగపడుతుంది. క్రాంతి.